ఎన్నికలకు ముందు చడీ చప్పుడు లేకుండా గోడ దూకేశారు. సిట్టింగ్ ఎంపీగానే పార్టీ ఫిరాయించేశారు. ఇప్పుడేమో రూలింగ్ పార్టీలో ఉన్న మాజీ అయిపోయి డైలమాలో పడ్డారట. కొత్త చోట ఇమడలేకపోతున్నారా, లేక పాత చోటికి వెళ్లలేక దిక్కులు చూస్తున్నారా? ఏపీలో పొలిటికల్ గా ఆ బీసీ నాయకుడి ఫ్యూచర్ ఇలాంటి సందిగ్ధంలోనే కొట్టుమిట్టాడుతోందట. ఇంతకీ ఎవరైనా ఏంటా కదా?
కర్నూల్ మాజీ ఎంపీకి కలిసి రాని కాలం, త్యాగానికి తగిన ఫలితం దక్కలేదా? సంజీవ్ కుమార్ ఆవేదనకు కారణమేంటి? బీసీ రాగం ఎత్తుకునేందుకు సిద్ధమవుతున్నారా? కర్నూలులో పేరున్న వైద్యుడే కాదు, ఆ తరువాత పొలిటికల్ లీడర్గాను ఎదిగారు డాక్టర్ సంజీవ్ కుమార్. ఆయన కుటుంబంలో దాదాపు 20 మంది వైద్య వృత్తిలోనే స్థిరపడ్డారు అంటే ఆ రంగంలో వారికి ఎంత పట్టుందో అర్థం చేసుకోవచ్చు. అలాంటి సంజీవ్కు 2019లో కర్నూలు ఎంపీ టికెట్ ఇచ్చింది వైసీపీ. ఫ్యాన్ హవాలో మంచి మెజార్టీతో గెలిచిన ఆయన బీసీ నేతగా మంచి గుర్తింపే దక్కించుకున్నారు. విద్య, వైద్యం, రైల్వే, రోడ్డు రవాణా ఇలా చాలా శాఖలకు సంబంధించి తన నియోజకవర్గంలో గుర్తుండిపోయేలా చాలా పనులే చేయగలిగారు. కర్నూలు జనరల్ హాస్పిటల్కి పీజీ సీట్లు కూడా సాధించి ఇక్కడ వైద్య విద్యకు మరిన్ని మెరుగులద్దారు. ఇంతవరకు అంతా బాగానే నడిచింది. కానీ ఏం జరిగిందో తెలీదు. 2024 ఎన్నికలకు ముందు సొంత పార్టీతో విభేదించారు. వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరిపోయారు. 2024 ఎన్నికల్లో కూటమి తరపున అవకాశం దక్కుతుందని భావించినా అది సాధ్యం కాలేదు. కూటమి ప్రభుత్వం రాగానే ఎమ్మెల్సీ లేదా రాజ్యసభ లేదంటే వాటి సమానమైన పదవిని కట్టబెడతామని అప్పట్లో చంద్రబాబు చెప్పారట. అయితే ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తున్నా ఇంకా తనకు పదవి ఇవ్వకపోవడంతో సంజీవ్ కుమార్ తీవ్ర అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. బీసీ నాయకుడిగా, వైసీపీ నుండి వచ్చిన ఎంపీగా తన పేరును టీడీపీ వాళ్లు ఎన్నికల ప్రచారంలో బాగానే వాడుకున్నారని, ఇప్పుడు మాత్రం పట్టించుకోవటం లేదని వాపోతున్నారట. కూటమి ప్రభుత్వంలో ఎవరెవరికో పదవులు దక్కుతున్నాయి. కానీ ఎంపీ పదవిని త్యాగం చేసి వచ్చిన తనకు ఇప్పటికీ అవకాశం దక్కకపోవటం పట్ల సంజీవ్ తీవ్ర నిరాశలో ఉన్నట్లు తెలుస్తోంది. టీడీపీ పెద్దలను ఎప్పుడు అడిగినా చూద్దామనడం తప్ప ఆ దిశగా ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదని అనుచరుల దగ్గర ఈ మాజీ ఎంపీ ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. తనకు జరిగిన అన్యాయంపై గళం విప్పేందుకు సిద్ధమవుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. పాత పార్టీకి వెళ్లలేరు, ఉన్న పార్టీలో పదవి లేదు అన్నట్టుగా తయారైన ఈ మాజీ ఎంపీ రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రకు సిద్ధమవుతున్నారు అనే ముచ్చట ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. బీసీ నాయకుడిగా తమ వర్గం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఈ టూర్ వేస్తున్నారట మాజీ ఎంపీ. పనిలో పనిగా తనకు జరిగిన అన్యాయాన్ని కూడా ఈ యాత్రలో చెప్పుకుంటారా లేక బీసీల సమస్యలకే పరిమితమవుతారా అనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
నాటి అధికార పార్టీని వదిలి వస్తే ఇప్పుడున్న పార్టీలో దక్కుతున్న గౌరవమేంటి? త్యాగానికి తగ్గ ఫలితమేది అంటూ తెగ మదన పడిపోతున్న ఈ బీసీ నేత ఆవేదనను అధిష్టానం ఆలకించి బస్సు యాత్రకు బ్రేకులేస్తుందా లేక లైట్ తీసుకుంటుందా అన్నది ఇప్పుడు పొలిటికల్ సస్పెన్స్ గా మారింది.